హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదైతే చిన్నబాబు అన్నప్రసన్న వ్లాగ్ అనమాట. చిన్నగా ఇంట్లోనే చేసుకున్నాము. ఇలా డెకరేట్ చేసుకున్నాను నేను సింపుల్గా. ఇదైతే 2 పార్ట్స్గా పెడుతున్నాను అనమాట. ఒకవేళ ఫ్యూచర్లో మాకు కూడా చూసుకోవడానికి ఉంటుంది కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 2 పార్ట్స్ కూడా చూడండి. ఫస్ట్ అయితేనా ఫస్ట్ పార్ట్ ఇది పూజ అంతా ఉంటుంది. నెక్స్ట్ పార్ట్లో బాబుకి ఫుడ్ పెట్టడము, తర్వాత అవన్నీ తాకిస్తారు కదా, అదైతే పంతులు గారు చాలా వివరంగా చెప్పారు. బాగుంది వ్లాగ్ అయితేనా. చూసి ఎలా ఉందో కూడా కామెంట్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ధీనామ మిత్రయవతు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ధాతా దాతృణాం భువనస్య స్మృతిర్దేవహం సవితారమపి మాతుషాహం ఇమం యజ్ఞమశ్వనో వా బృహస్పతికాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యా ఫలనీర్యా ఫలాపుష్పాయాస్య పుష్పణేః బృహస్పతి ప్రసూధా స్థానో ముంచంత్వాగుమ్మసః ఫలదాన కల్పోక్త ప్రకారేణ సకల ఫలావాప్తిరస్తు. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాస అర్చత అర్చంతత వరుణర్చత అర్చత ప్రార్చత. అలాగే నమస్కారం చేసుకొని ఒక్కసారి ఎవరమ్మగారిని ఎవరి నాన్నగారిని వాళ్ళు తలుచుకోండి, విద్య నేర్పించిన గురువుని తలుచుకోండి, అలాగే వచ్చినటువంటి వాళ్ళని చూసి నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. యాన్యనవధ్యాని కర్మాణి తాని సేవితవ్యాని. మా అగ్గిపెట్టి అగరబత్తీలు. ప్రక్షాళయ గోవిందాయ నమః. విష్ణోర్వసుధరాద్రిక్రమాదామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమాదోక్ష నరసింహ జనార్దన ఉపేంద్రాయ శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ బ్రహ్మణే నమో నమః. మీరు అక్షతల వాసన చూసి ఇప్పుడు పక్కన ఉద్దిష్టంతో భూతపిశాచాః ఏతే భూతాः ఏతేషాం అవరోధేన బ్రహ్మ కర్మ సమారభే ప్రాణాయామే వినియోగః. ఇద్దరు కూడా ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరోం. మనం అనుకోండి, నమస్కారం చేసుకోండి. యజమానస్య ఉపాత్తాధృతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేష ముహూర్తే శ్రీ మహావిష్ణునాథ నక్షత్ర శుభయోగ శుభకరణ యావం గుణసేనిష్టాయాం శుభాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య. మీ గోత్రం అండి.
ఏంటండి?
తప్పించువారు.
తప్పించువారు గోత్రోద్భవస్య మీ పేరు?
చంద్రబాబు రెడ్డి.
చంద్రబాబు రెడ్డి నామధేయస్య ధర్మపత్ని దీప్తి నామధేయవత్యాः సపుత్రస్య
దీప్తి. అనీష్ రెడ్డి.
అనీష్ రెడ్డి నామధేయస్య ఏంటండి?
యశ్వంత్ రెడ్డి. యశ్వంత్ రెడ్డి.
యశ్వంత్ రెడ్డి నామధేయస్యాः అస్య యజమానస్యాः నాన్నగారు
నిమ్మకాయల ఓబుల్ రెడ్డి.
నిమ్మకాయ ఓబుల్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని గంగమ్మ నామధేయవత్యాः
గంగమ్మ. మల్లికార్జున రెడ్డి.
యజమానస్య భ్రాతృవ్యాः మల్లికార్జున రెడ్డి నామధేయస్య
విశ్వనాథ్ రెడ్డి. విశ్వనాథ్ రెడ్డి.
శిశు విశ్వనాథ్ రెడ్డి నామధేయస్యాः అంతేనా?
విశ్వనాథ్ రెడ్డి.
నాలుగు ఒకటే. సపుత్రకస్య సపుత్రికస్య సభాతృకస్య సబాంధవస్య శాశ్వతవర్గస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధి. చూడండి, మీరు ఈ తమలపాకుతో నీళ్ళు తీసుకొని ఇలా చూపించి ఇలా వేయాలి. అలా 3 టైమ్స్ ఇలా చేయబడుతుందమ్మా. శ్రీమన్మహాగణాధిపతయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కుంకుమేయండి. ఆయనైతే 3 వేళ్ళు. ఆయనేతే పరాయణే ఈ 3. ఆయనేతే పరాయణే దూర్వారోహణ పుష్పణైః పరాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయమే గంధస్యోపరలంకరణార్థం దూర్వాక్షతై హరిద్రకుంకుమ పుష్ప అక్షతై పూజయామి. పుష్పై పూజయామి. ఇద్దరు కూడా ఇలా పట్టుకొని గం గణపతయే నమః అని ఒక్కొక్క పుష్పాన్ని అక్కడ పూజ చేస్తూ ఉండండి. ఓం గం గణపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం గణేః బృహస్పతి ప్రసోదాస్థానం చంద్రగం అసాహ సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యకరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పాతగా ఇలా నీరు తక్కువ ఉంటుంది.
ఏం లేదు. సరే.
నీళ్ళు చల్లండి ప్రసాదాల మీద. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దత్వేన పరిశయాం దత్తస్కాల కదలీఫల నారికేళ అమృతోపహార పానీయోపహార గుడాన్న క్షీరాన్న నివేదనం సమర్పయామి. అమృతవస్తు అమృతవస్థరణమసి. ప్రసాదాన్ని ఇలా చూపించండి ఐదు సార్లు. ఓం ప్రాణాయ స్వాహ. అటు ఉన్నాయి కనుక అట్టించి చూపించండి.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లండి. మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. 3 సార్లు ప్లేట్లో నీళ్ళు వేసేయండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖశుద్ధ్యర్థం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలా పెట్టేసి ఈ తాంబూలాలు తాగి నమస్కారం చేసుకోండి. భోగీఫలస్య కర్పూరే నాగవల్లీధరైరితం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. అఘోరేభ్యో ఇతి నీరాజనం. అమ్మ అక్కడ అగ్గిపెట్టివురా. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే సురుద్రరూపేభ్యః సమ్రాజం చ విరాజం చ శ్రీర్యాజనముగృహే లక్ష్మీరాష్ట్రశ్రియాముఖేతయామాసకం సృజామసి. సంతత శ్రీరస్సు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్సు నిత్యమంగళాని భవంతు. ఈ చేత పట్టుకుని అలా చూపించండి. ఆనందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. బాబు కూడా ఒకసారి
రానా దాన్ని పెట్టుకుందా.
ఇదే అలా ఇచ్చింది. అంతే.
దా, నువ్వు కూడా.